ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లా పరిధిలో ప్రస్తుతం ఉన్నాము. మైత్రి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ప్రస్తుతం ఉన్నాము. Multi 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 speciality hospital మహబూబాబాద్ జిల్లాలో మొట్టమొదటిసారిగా దాదాపుగా గిరిజన ప్రాంతమైనా సరే దాదాపుగా వేల దగ్గర కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అయితే ఈ యొక్క హాస్పిటల్ ఏర్పాటు చేశారు. మరి ఈ హాస్పిటల్లో ఎటువంటి పరికరాలు ఉన్నాయి, గిరిజన ప్రాంతాల వాళ్ళకు అవైలబుల్లో అందిస్తారు అన్నట్టుగా physician general physician doctor Balu Naik గారితో. నమస్తే సార్, thank you sir. చెప్పండి సార్, ఎటువంటి పరికరాలు ఉన్నాయి మన దగ్గర?
ఇప్పుడు మన మైత్రి హాస్పిటల్ అనేది ఒక ప్రజల హాస్పిటల్ లాగా మహబూబాబాద్లో స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే.
అంటే ప్రజలకు, మహబూబాబాద్ ప్రజలకు ఏ ఏదైతే వైద్యపరంగా సదుపాయాలు అవసరమో ఆ హాస్పిటల్, ఆ విధమైన హాస్పిటల్, ఆ విధమైన పరికరాలు, ఆ విధమైన చికిత్స ఇక్కడ మహబూబాబాద్లో ఉండాలి. మహబూబాబాద్ ప్రజలు ఇబ్బంది పడవద్దు, మహబూబాబాద్ ప్రజలు మహబూబ్ ఖమ్మం కానీ వరంగల్ కానీ హైదరాబాద్ కానీ వెళ్ళొద్దనే ఉద్దేశంతో మేము ఆ, ఆ విధంగా ఆలోచించి అత్యాధునికంగా అన్ని రకాల పరికరాలు మన ఆ, ఆపరేషన్ థియేటర్ కొద్దిగా ఆ, ఏదైతే అత్యాధునికంగా మనకు అవసరము పేషెంట్కు ఉపయోగపడే విధంగా, అదేవిధంగా ఐసీయూ, వెంటిలేటర్లతో కూడిన ఐసీయూ, ఐసీయూ టీము, అదేవిధంగా మనకు సిటీ స్కాన్ ఉంది, అల్ట్రాసౌండ్ ఉంది, ఎక్స్రే ఉంది, ఇది టూ డీ ఈకో ఉంది, కార్డియాలజిస్ట్ కూడా విజిట్స్ ఉన్నాయి మనకు, Yashoda hospital doctor cardiologist visits ఉన్నాయి, న్యూరో ఫిజిషియన్ విజిట్ ఉంది ఎవ్రీ సండే, అదేవిధంగా nephrologist every weekly once visit ఉంది.
Okay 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 okay
మనకు కొత్తగా ఇప్పుడు ఆరోగ్యశ్రీ లో భాగంగా మనకు నెఫ్రాలజీ అంటే డయాలసిస్, పేషెంట్లు డయాలసిస్ కోసము వరంగల్ వెళ్ళడము, ఖమ్మం వెళ్ళడము, హైదరాబాద్ వెళ్ళడము, వాళ్ళకి స్లాట్ దొరకక స్లాట్ దొరకక వాళ్ళు అక్కడిక్కడ వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. చికిత్స అవసరం అని చెప్పి డయాలసిస్ యూనిట్ మనకు ఇక్కడ స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఇవాళ ఓపెనింగ్ చేసుకున్నాము. ఇది ఉచితంగానే ఆరోగ్యశ్రీలో ఉచితంగానే చేయడం జరుగుతుంది. ఎవరై ఎవరికైతే కిడ్నీ ఫెయిల్యూర్ అవుతుందో వాళ్లకు మనము డయాలసిస్ చేస్తాము.
okay
అది ఆరోగ్య ఆరోగ్యశ్రీ హెల్త్ స్కీమ్లో భాగంగా ఉచితంగానే చేయబడుతుంది. అదేవిధంగా కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకు, పడిపోయే పడిపోని స్టేజ్లో ఉన్న వాళ్ళకు పెద్ద సైజు కిడ్నీ స్టోన్స్ కూడా మనము ఆరోగ్యశ్రీలో ఆపరేషన్ చేస్తాము. అదేవిధంగా పెరాలసిస్ వచ్చి చాలా మంది ఖర్చులు తట్టుకోలేక, ట్రీట్మెంట్ సరిగా తీసుకోలేక కాళ్ళు చేతులు అంటే రికవరీ కాక, చేతులలో కాళ్ళలో రికవరీ కాక నడవలేని పొజిషన్లో ఉండి బెడ్ మీదనే పరిమితం అయిపోయి వాళ్ళకు చికిత్స అందక చాలా మంది అట్లా కూడా చనిపోతున్నారు. వాళ్ళకు కూడా ఆరోగ్యశ్రీలో ఉచితంగా ట్రీట్మెంట్ అందించాలనే ఉద్దేశంతో మేము న్యూరాలజీ డిపార్ట్మెంట్ను కూడా ఆరోగ్యశ్రీలో మనము ఇక్కడ స్టార్ట్ చేశాము. అది కూడా ప్రజలు వినియోగించుకోవాలి. అదేవిధంగా మనకు ఇరిగిన బొక్కలకు యాక్సిడెంట్ అయ్యో లేకుంటే అకస్మాత్తుగా పడిపోవడం వల్ల బొక్కలు విరిగినట్టయితే వాళ్ళకు కూడా మనకు ఉచితంగా ఆరోగ్యశ్రీలోనే చికిత్స చేయడం జరుగుతుంది. కాబట్టి మహబూబాబాద్ జిల్లా ప్రజలు ఈ అవకాశాన్ని మనకు ఈ మైత్రి హాస్పిటల్లో వినియోగించుకోవాలని నేను మీ అందరికీ కోరుకుంటున్నాను.
సార్, ఈ పిండల సమస్యలతో బాధపడుతున్న వాళ్ళ వాళ్ళని ఎలా చూస్తారు సార్?
మూత్రపిండాలకు సంబంధించిన వాళ్లకు చాలా మందికి ఏమో వాళ్ళకు అతిగా మూత్రం నడవడము, మూత్రం మంటతోనే మూత్రం రావడము, పక్కలలో నడుము పక్క నుండి ముందుకు రావడము నొప్పి, రెండు పక్కలలో ఎటు సైడ్ కిడ్నీలో స్టోన్స్ ఉంటాయి, అటు సైడ్ అటు సైడ్ కిడ్నీ వాపు వస్తే అటు సైడ్ నొప్పి రావడం జరుగుతుంది. అలాంటి వారికి మనము అల్ట్రాసౌండ్ అనే విధానం ద్వారా గుర్తించి దాన్ని ఆరోగ్యశ్రీలో ఒకవేళ రాళ్ళే కనుక ఉండి పడిపోని సైజు ఉండి పెద్ద సైజు రాళ్ళకైతే మనము ఆరోగ్యశ్రీలో ఉచితంగా ఆపరేషన్ కూడా చేయడం జరుగుతుంది.
సార్, ఈ బొక్కలు అంటే ఈ సంబంధించింది ముఖాల సంబంధించిన దాంట్లో అనేక ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల నొప్పులతో బాధపడుతున్నారు. ఇది ఎంత గిరిజన ప్రాంతం, వాళ్ళకి ఎలా చూస్తారు సార్ ఇక్కడ ట్రీట్మెంట్?
ఇప్పుడు ఓల్డ్ ఏజ్లో మనకు కీళ్ళ అరుగుదల అనేది సాధారణ పద్ధతిలో అది జరుగుతూ ఉంటుంది. కొంతమందికి ఎర్లీ ఏజ్లో thirty years forty years fifty ఇయర్స్కే అరగడం స్టార్ట్ అవుతాయి. కొంతమందికి సెవెంటీ ఎయిటీలో అరగడం స్టార్ట్ అవుతుంది. వారికి మనము సూచించేది ఏమిటంటే ఎక్కువ మెట్లు ఎక్కకపోవడము, ఎక్కువ నడవకపోవడము, అంటే ప్రాబ్లమ్స్ ఉన్నోళ్ళు మాత్రమే ఇలా చేయాలి. దాంతోపాటు అతిగా కాల్షియం ఉండే పదార్థాలు, మిల్క్, ఫ్రూట్స్, జొన్న రొట్టెలు, గోధుమ రొట్టెలు, సజ్జలు, ఇవి ఆ కాల్షియం రిచ్ డైట్ తీసుకుంటే వారికి ఉపయోగకరంగా ఉంటుంది.
సార్, సంతానంతో బాధపడుతున్న లేక సంతానంతో లేక బాధపడుతున్న వాళ్ళని ఎలా చూస్తారు సార్?
సంతానం లేని వారికి మనకు గైనకాలజీ డిపార్ట్మెంట్లో మనకు చికిత్స ఇప్పుడు మనం ఈ మన మన హాస్పిటల్ అయితే అది చేయట్లేదు. అది సంతానం లేని వారికి ఒకటి రెండు సంవత్సరాలు మ్యారేజ్ అయిన తర్వాత ఒక టూ ఇయర్స్ వరకు మనకు పిల్లలు లేరు అంటే దానికి మగవారి ప్రాబ్లం కావచ్చు, ఆడవారి ప్రాబ్లం కావచ్చు, ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఏ ఒక్కరికి ప్రాబ్లం ఉన్నా పిల్లలకు పుట్టకపోవడం జరుగుతుంది. దానికి ఇద్దరికి థరోగా ప్రొఫైల్ చేయించుకొని దాన్ని ఏ విధమైన చికిత్స చేసే విధానం వల్ల అంటే చేయగలిగిన ప్రాబ్లమ్స్ తోటి పిల్లలు పుట్టట్లేదంటే చేయడానికి సాధ్యపడుతుంది.
సార్, ఆరోగ్యశ్రీ అనేది పెట్టారు కదా, అది పూర్తి స్థాయిలో ఉచితమా?
ఆరోగ్యశ్రీ అనేది మనకు కొన్ని జబ్బులకే ఉచితంగా చూడడం జరుగుతుంది. విరిగిన బొక్కలకు ఆపరేషన్ చేయడము, కిడ్నీ ఫెయిల్ అయిన వాళ్ళకు డయాలసిస్ చేయడము, కిడ్నీ స్టోన్స్ ఉన్న వారికి ఆరోగ్యశ్రీలో ఆపరేషన్లు చేయడము, అదేవిధంగా పెరాలసిస్ వస్తే మనకు పెరాలసిస్ వాళ్ళకు ఉచితంగా మెడికల్ ట్రీట్మెంట్ చేయడము, ఇవన్నీ ఉచితంగా మన హాస్పిటల్లో ఉన్న ఆరోగ్యశ్రీ సేవలు. మరియు ఇంకా కొన్ని ఉచితంగా ఆరోగ్యశ్రీ సేవలు కూడా ఉంటాయి, కానీ మన హాస్పిటల్లో మాత్రం ఈ నాలుగు డిపార్ట్మెంట్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనం రన్ చేస్తున్నాం.
సార్, పూర్తి స్థాయిలో మన మన మేనేజ్మెంట్కి సంబంధించిన దాంట్లో ఎంతమంది స్టాఫ్ ఉంటారు సార్ డాక్టర్స్?
డాక్టర్స్ అయితే మనము ఒక పది మంది డాక్టర్స్ ఉన్నాము. నెఫ్రాలజిస్ట్, ఆన్కా ఆన్కాల్ డాక్టర్స్ ఉన్నారు, న్యూరో న్యూరో ఫిజిషియన్ ఆన్కాల్ డాక్టర్ ఉన్నారు, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రేడియాలజీ డాక్టర్ రేడియాలజిస్ట్ డాక్టర్ ఉన్నారు, ఫుల్ ఫ్లెడ్జ్డ్ డాక్టర్స్ నాగార్జున రెడ్డి అని ఆర్థోపెడిషన్ ఉన్నారు. మరియు ఇంకా జనరల్ డాక్టర్స్ కూడా ఒక ఫైవ్ మెంబర్స్ టీమ్ తోటి మేము అత్య అత్యవసర డిపార్ట్మెంట్ కూడా రన్ చేస్తున్నాం.
ఒక చివరికి గిరిజన ప్రాంతం మొత్తం ఇది, గిరిజన ప్రాంత ప్రజలకు మీ యొక్క వాయిస్, మీ యొక్క సూచన ఎలా విధంగా?
ఇది గిరి గిరిజన ప్రాంతం కాబట్టి ప్రజలు మనకు ఉచితంగా ఏదైతే ఆపరేషన్లు ఉన్నాయో అవి మనకు ఎర్లీ స్టేజ్లో చేయించుకోవడం వల్ల, ఇప్పుడు కిడ్నీ స్టోన్స్ అయితే కిడ్నీ ఫెయిల్ కాకుండా ఎర్లీ స్టేజ్లో ఆపరేషన్ చేయించుకుంటే అది మనకు కిడ్నీ ఫెయిల్ కాకుండా ఉంటుంది. కాబట్టి అలాంటి వారికి మనము ఎర్లీ ట్రీట్మెంట్ అనేది ముఖ్యము. అదేవిధంగా బీపీ ఉన్న వాళ్ళకు, షుగర్ ఉన్న వాళ్ళకు కంట్రోల్లో పెట్టుకోవడము. ఇప్పుడు అపోహలు పెట్టుకోవద్దు. బీపీ చిన్న వయసులో వస్తే బీపీ ట్యాబ్లెట్ వాడాలా, చిన్న వయసులో వస్తే షుగర్ ట్యాబ్లెట్ వాడాలా అనే అపోహ అనేది చాలా మందికి ఉంటుంది. ఆ అపోహ నుండి బయటికి రావాల్సిన అవసరం ఉంటుంది. ఆ అపోహతోని వాడకపోవడం వల్ల చిన్న వయసులో గుండెపోటు, చిన్న వయసులో పక్షవాతం, గుండె చిన్న వయసులో కిడ్నీ ఫెయిల్యూర్ నా బారిన పడుతున్నారు. కాబట్టి ఇలాంటి అశ్రద్ధ చూపి చూపించకూడదు. ఆహారం విషయంలో కూడా కొంత ఉప్పు కారం తక్కువ, అదేవిధంగా మనకు ఆల్కహాల్, స్మోకింగ్ అనేది కంప్లీట్గా బంద్ చేసుకొని కొద్దిగా మంచి ఆరోగ్యకరమైన ఫు ఫుడ్ తీసుకుంటే మనకు బాగుంటుందని నా సలహా.
Thank you sir. Okay అండి, విన్నారు కదా, మొత్తం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మహబూబాబాద్ లో వచ్చిన తర్వాత ఇదంతా గిరిజన ప్రాంతమైన కాబట్టి పూర్తి స్థాయిలో ఇక్కడున్న ప్రాంత ప్రజలకు సేవ చేయాలన్న ఒక ఆలోచనతో ముందడుగు వేశాము అంటూ డాక్టర్ ఫిజిషియన్ జనరల్ డాక్టర్ బాలనాయక్ సార్ చెప్తున్నారు. దాంతో పాటు ఇక్కడ ఆరోగ్యశ్రీలో భాగమే ఇక్కడ పూర్తి స్థాయిలో ట్రీట్మెంట్ కూడా చేసుకోవచ్చు అని కూడా చెప్తున్నారు. దాంతో పాటు ఆ సమస్యలు, అనేక సమస్యలతో బాధపడుతున్నారు మన గిరిజన ప్రాంతంలో ఉన్న ప్రజలకి పూర్తి స్థాయిలో మా సహకారం ఉంటది. ఆ చూడడానికి పెద్దగా హాస్పిటల్ ఉన్నా కూడా పెద్దగా బిల్లు కూడా ఎక్కువ శాతం కూడా ఉండదని కూడా వాళ్ళ మనసుల మాట కూడా చెప్తున్న పరిస్థితి. టీ నైన్ ప్రతినిధి సీతారాంతో face to face Maitri multi speciality hospital నుండి.
అనుభవంతో ఉన్న డాక్టర్ ఉన్నారు. మరి ఫ్రీలో వాళ్ళకి ఆపరేషన్ చేయడం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క ఆరోగ్యశ్రీని సద్వినియోగం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సూర్య సూర్యగ్రహ పరిహారం ముఖ్యంగా సూర్యగ్రహదేవతాభ్యో నమః. ఓం మాసధ్యేన సర్వనివేశన సవితాధీన దేవో భువనాన్ని ఆప్యాయస్వ సాకం సాయం సమానం ససఖ్యం పత్ని పుత్ర పరివార సమేతం ఆప్యాయస్వ సమేతుదే విశ్వద సోమవృష్ణ్యం భవాభాగ్యస్య సంగతి. అట్లాగే బియ్యంలో కూడా పెట్టేసి
बेटा तू घाल करना B M M M
ఓం ఆప్యాయస్వ సమేతుదే విశ్వద సోమవృష్ణ్యం భవాభాగ్యస్య సంగతి చంద్రగ్రహదేవతాభ్యో సాకం సాయుధం సమానం ససఖ్యం పత్ని పుత్ర పరివార సమేతం చంద్రగ్రహదేవతాభ్యం చంద్రపూజార్చకార్యేషు చంద్రజ్ఞానం ప్రవక్ష్యామి చంద్రగ్రహదోష పరిహారనిత్యర్థం అస్య ఆత్మపీడోపశాంతయే చంద్రగ్రహదేవతాభ్యో నమః. చంద్రగ్రహదోష పరిహారనిత్యరస్తు చంద్రగ్రహదేవతాభ్యో నమః. ఓం అగ్నిర్మూర్తాది అయం అపాగ్నిదాభ్యో నమః. కుజగ్రహదేవతాభ్యో నమః. కుజగ్రహదోష పరిహార నివృత్త్యర్థం చిల్లర కాయిన్స్ కూడా పెట్టు. కుజగ్రహదోష పరిహారనిత్యర్థం ఓం రుణరోగ పీడోపశాంతయే కుజగ్రహదోష నివృత్త్యర్థం. అక్కడ అక్షరం వేయండి.
ఏమైనా ఎంతసేపు? తొందర తొందర.
आणि हे दस
కుజగ్రహదేవతాభ్యమ దీంట్లో వేశారమ్మా బియ్యం. చంద్రగ్రహదేవత చంద్రగ్రహదోష నివృత్త్యర్థం కుజారిష్ట సంప్రాప్తి కుజ పూజాధికారి కుజ జ్ఞాన ప్రవక్ష్యామి కుజగ్రహదోష దోష నివృత్త్యర్థం రుణరోగ పీడోపశాంతయే. దాతా వృష్టా జముదా జహార చక్ర ప్రవిద్వాన్ ప్రతి సదస్రః తమేవం విద్వాన్ మృతయ వదనాన్య పందా విద్యతే జనాయ ప్రజాపతి గర్భేంతః జాయమానో బహుధా విజాయతే తస్య ధీరా పరిజానంది యోనిం మరీచినాం వదమిచ్చంతి వేదస యో దేవేభ్యో ఆరపతి యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతః నమో రుచాయ బ్రాహ్మయ రుచం బ్రాహ్మం జనయంత దేవ అగ్రేద భ్రమణ్ యస్మై వం బ్రాహ్మణో విద్యత తస్య దేవా సంవసే హృచ్చతే లక్ష్మిచ్చ వృక్షౌ అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అస్య వ్యాప్తం ఇష్టం మనిషానం మనిషానం సర్వం మనీషాన. ఓం దక్షభ్యోరారుణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదే దైవీ స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః. ఓం ఓం ఉద్వజ్యస్థాన్యప్యాగ్నేనమిష్టాబుద్ధే సర్వముచ్యతే దావయంచ ప్రకృతమితరం యువాన నంబాదోషుత్వమేదం బుధగ్రహదేవతాభ్యమ. ఓం బుధారిష్ట సంప్రాప్త బుధ పూజాంచ కారయేతు బుధ ధ్యాన ప్రవక్ష్యామి బుద్ధి పూడేపశాంతి బుద్ధి పీడోపశాంతయే బుధగ్రహదేవతాభ్యం సాంగం సాయం సమానం సత్యం పత్ని పుత్ర పరివార సమేత బుధగ్రహదేవతాభ్యమ. అక్కడ అక్కడ దాంట్లో వేయండి, ఆ పెసర దాంట్లో వేసిన బుధగ్రహదేవతాభ్యో నమః. బుధగ్రహదేవతా సాంగుల్యరామ సిద్ధిరస్తు. ఓం గురు పూజాంతికారి గురుధ్యానం ప్రవక్ష్యామి. ఓం పత్ని వీడోపశాంతస్య బుధగ్రహదేవతాభ్యో నమః. అక్కడ మంచి శనగలు ఉంటాయి, దాని పక్కనే దాంట్లో దాంట్లో పెట్టేసి
అంటే ఫ్లవర్
సాంగ. ఓం పత్రివేదోపశాంతయే గురుదోషాదివ్యార్థం అలా అక్షతలు వేసి నమస్కారం.
మైత్రి
గురుగ్రహదేవతాభ్యమ బృహస్పతి చిత్రం బృహస్పతి గ్రహదేవత వరప్రసాద కటాక్షాన్ని బృహస్పతి దేవతాభ్యమ శుక్రం మాయ మాయ అంశ సుధామ వజ్రాది భూషణ రాకాది పంచకోడాక పంచకోడాగారంద్రియస్య బృహస్పతస్య శుక్రగ్రహదేవతాభ్యమ శుక్రపూజాంతిక శుక్రధ్యానం ప్రవక్ష్యామి. శుక్రగ్రహదేవతాభ్యో నమః. ఓం అస్య శుక్రగ్రహదేవతాభ్యో నమః. శుక్రగ్రహదేవతాభ్యో నమః. శుక్రగ్రహదేవతా ప్రసాదికటాక్షాన్ని శుక్రదోషాది ఓం శనిచర నువ్వులు ఉంటాయి, నువ్వులలో పెట్టేసి ఆ నువ్వులలో వెనక సంట అదే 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 దాంట్లో పెట్టేసి.
బ్లాక్ బ్లాక్ బ్లాక్.
ఆ, ఆ.